సోమనాథ్ జ్యోతిర్లింగ క్షేత్రం ఎలా ఏర్పడింది? ఈ దేవాలయం మహత్యం ఏంటి? ద్వాదశ జ్యోతిర్లింగాలలో అత్యంత ప్రాచీనమైన, ప్రత్యేకమైన జ్యోతిర్లింగ క్షేత్రం సోమనాథ క్షేత్రం. చంద్రుడిచే స్వయంగా ప్రతిష్ఠించబడిన క్షేత్రం కనుక దీనికి సోమనాథ క్షేత్రమని పేరు వచ్చినట్టుగా ఈ క్షేత్ర దర్శనం చేత మానసిక దోషాలు, చంద్రుడికి సంబంధించిన గ్రహ దోషాలు, అనారోగ్య సమస్యలు తొలగుతాయని, ఆరోగ్య సంబంధిత బాధలు అనుభవించేవారికి సోమనాథ క్షేత్ర దర్శనం వల్ల ఆరోగ్య సిద్ధి లభిస్తుందని గుజరాత్ రాష్ట్రంలోని అరేబియా సముద్ర తీరంలో ఈ క్షేత్రం కొలువై ఉంది. ఇక్కడ దేవాలయాన్ని అలాగే శివలింగాన్ని ప్రాచీన కాలంలో ఎంతోమంది మహమ్మదీయ రాజులు ధ్వంసం చేశారు. ధ్వంసమైనప్పుడల్లా పునర్నిర్మాణం జరిగింది. ఈ ప్రాచీన దేవాలయ పూర్వవైభవాన్ని పునరుద్ధరించడానికి మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత పునర్నిర్మాణాన్ని ఆరంభించారు. పునర్నిర్మితమైన ఈ దేవాలయాన్నిలో మనదేశ తొలి రాష్ట్రపతి నా రాజేంద్ర ప్రసాద్ ఆవిష్కరించారని, ఇక్కడి స్వామిని దర్శించడం వల్ల క్షయ, కుష్టుతోపాటు తదితర వ్యాధులు నయమవుతాయని, భక్తుల కోరికలు నెరవేరుతాయని. సోమనాథ క్షేత్రానికి పూర్వం ప్రభాసక్షేత్రం అనే పేరు ఉండేది. భాస్కర తీర్థం, అర్కతీర్థం అని ప్రాచీన కాలంలో ఈ క్షేత్రాన్ని పిలిచేవారని, సోమనాథ ప్రాశస్త్యాన్ని మత్స్య, వామన, గరుడ, శివ తదితర పురాణాలు కొనియాడుతున్నాయని, పూర్వం దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉండేవారు. వారికి ఇరవై ఏడు నక్షత్రాల పేర్లు పెట్టాడు. తన ఇరవై ఏడు మంది కుమార్తెలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. వారందరిలో రోహిణి అంటే చంద్రుడికి మిక్కిలి ప్రేమ ఉండేది. చంద్రుడు తమకంటే ఎక్కువగా రోహిణిని ప్రేమించడంపై మిగిలిన ఇరవై ఆరు మందికి కష్టంగా అనిపించింది. వారంతా ఓ రోజు తమ తండ్రి దక్ష ప్రజాపతి వద్దకు చేరుకుని తమ బాధను వెల్లడించారు. కుమార్తెల కష్టాలు తెలుసుకున్న ఆయన చంద్రుడిని పిలిపించి మందలించాడు. భార్యలందరినీ సమానంగా చూచుకోమని సూచించాడు. కాని చంద్రుడు ఆ హితవు పాటించక రోహిణిని అత్యంత ప్రేమతో చూచుకుంటూ ఇతర భార్యలకు దూరంగా ఉన్నాడు. ఇదే విషయాన్ని కుమార్తెల ద్వారా తెలుసుకున్న దక్షుడు ఆగ్రహంతో నీవు కుష్ఠువ్యాధితో బాధపడుదువుగాక అని చంద్రుడిని శపించాడు. శాపగ్రస్తుడైన చంద్రుడి కాంతి క్షీణించి భూమండలం అంతటా విపరీత పరిస్థితులు ఏర్పడ్డాయి. వర్షాలు లేక కరువు సంభవించింది. చాలామంది వ్యాధిగ్రస్తులు అయ్యారు. అకాల మరణాలు సంభవించాయి. ఆ తీవ్ర పరిణామాల నుండి తమను కాపాడాలని ఋషులు, దేవతలు బ్రహ్మదేవునికి వేడుకున్నారు. వారి ఆవేదనను అర్థం చేసుకున్న బ్రహ్మదేవుడు చంద్రుడు పవిత్రమైన ప్రభాసతీర్థానికి వెళ్లి కఠోర శివ తపస్సు చేయాలని, అలా చేస్తే పరమేశ్వరుడు శాపవిముక్తి కలుస్తాడని చెప్పాడు.
విషయం తెలుసుకున్న చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వెళ్లి అక్కడ త్రయంబక మంత్రం జపిస్తూ ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు కనికరించి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమనెను. తనను పీడిస్తున్న కుష్ఠువ్యాధి నుండి విముక్తుడిని చేయమని చంద్రుడు కోరుకొనెను. అప్పుడు పరమేశ్వరుడు, కృష్ణపక్షంలో నీవు క్షీణిస్తావు కాని శుక్లపక్షంలో నీకాంతి దినదినం పెంపొందుతుంది అంటూ చంద్రుడికి వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ విధంగా చంద్రుడు శాపవిముక్తుడైన తర్వాత దేవతలు, ఋషులు పరమేశ్వరుడిని పార్వతీ సమేతంగా ప్రభాస క్షేత్రంలోనే ఉండమని వేడుకుంటారు. అందుకు సమ్మతించి చంద్రుడికి ఇంకొక పేరైన సోమనాథ నామంతో అక్కడ పరమేశ్వరుడు జ్యోతిర్లింగంగా స్వయంగా ప్రకాశిస్తాడు. అప్పటి నుండి ఈ క్షేత్రానికి సోమనాథ క్షేత్రమని పేరు వచ్చిందని పురాణాలు తెలియజేస్తున్నాయి. కృతయుగంలో ఈ దేవాలయం బంగారు దేవాలయంగా ఉండేదని, త్రేతాయుగంలో రావణాసురుడు దీనిని వెండితో నిర్మించాడని, ద్వాపరయుగంలో భగవానుడు ఈ దేవాలయాన్ని చెక్కతో కట్టించాడని అంటారు. కలియుగంలో అనేక దండయాత్రలకు ఈ దేవాలయం గురి కావడంతో ఇందులోని శిల్ప సంపద చాలా వరకు ధ్వంసమైంది. ఇతర జ్యోతిర్లింగాలతో పోలిస్తే ఇది చాలా పెద్దదని. ఇక్కడి శివలింగాన్ని తాకేందుకు అనుమతి ఉండదు. సోమనాథుని దర్శించి పూజించిన వారికి వారి మనోవాంఛలు తీరుతాయని, వారి సకల దోషాలు పరిహారమవుతాయని శివపురాణంలో పేర్కొనబడిందని. సోమనాథుని అనుగ్రహం వలన భయంకర వ్యాధులు కూడా పటాపంచలవుతాయని, దారిద్ర్య దుఃఖాలు అంతరిస్తాయని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత సమకూరుతాయని ప్రస్తుతింపబడింది. సోమనాథ్ దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉన్న పలు దేవాలయాల గురించి శివపురాణంలో వివరించబడింది. అందులో సరస్వతి, కపిల, హిరణ్య నదుల కలయికయే ఈ త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమంలోనే చంద్రుడు స్నానం చేసి తపస్సు చేశాడట. అందువలన ఈ త్రివేణి సంగమానికి చాలా మహిమ ఉందని, భయంకరమైన వ్యాధులు కూడా నయమవుతాయన్న నమ్మకం భక్తుల విశ్వాసం. ఇక ఈ సోమనాథ క్షేత్రంలో పరశురాముడు ధ్యానం చేసిన ప్రదేశం, ఆది శంకరాచార్యుల వారు స్థాపించిన శారదామఠం ఉంది. ఈ క్షేత్రానికి సమీపంలోనే భాలుకనాథ్ ఉంది. కృష్ణ పరమాత్మ నిర్యాణం చెందిన ప్రదేశంగా ఈ భాలుకనాథ్ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఒక చెట్టు దగ్గర విశ్రాంతి తీసుకుంటుండగా జారుడనే ఒక బోయవాడు వేసిన బాణం గుచ్చుకుని కృష్ణుడు పరమపదించాడట. ఈ స్థలంలో ఒక మందిరం ఉంది. ఇందులో శ్రీకృష్ణుడి విగ్రహంతో పాటు ఆయనపై బాణం సంధించిన బోయవాని విగ్రహం కూడా ఉంది. కృష్ణుడి పాదాన్ని జింక కన్నుగా భ్రమించి బోయవాడు బాణం వేశాడట. ఏ చెట్టు కింద కృష్ణుడు విశ్రాంతి తీసుకున్నాడో ఆ చెట్టు ఇప్పటికీ ఇక్కడ ఉండటం విశేషమని. ఒక కథనం ప్రకారం కృష్ణుడికి బాణం తగిలిన తర్వాత భాలుకానాథ్ నుండి ప్రభాస తీర్థానికి, అంటే సోమనాథ్ని త్రివేణి సంగమానికి వెళ్లి అక్కడ అవతారాన్ని చాలించారని, ఆయనకు అర్జునుడు ఇక్కడే అంత్యక్రియలు జరిపించాడని ప్రతీతి.
సోమనాథ్లో పాండవ గుహలు ఉన్నాయి. అజ్ఞాతవాస సమయంలో పాండవులు ఇక్కడే ఉన్నారని పురాణాలు తెలియజేస్తున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.